పెద్దాపురం మండలం రామేశంపేట గ్రామంలో విపరీతంగా మైనింగ్ జరుగుతోందని అధికారులు జోక్యం చేసుకుని నిలువరించాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు బీకెన విశ్వేశ్వరరావు డిమాండ్ చేశారు స్థానిక రామారావుపేటలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ అక్రమ మైనింగ్ పై సంబంధిత శాఖ జిల్లా అధికారిని అడిగితే సరైన సమాధానం చెప్పలేదని ఆరోపించారు గతంలో ఇందిరాగాంధీ తదనంతరం ఎన్టీఆర్ అక్కడ ఉన్న తొమ్మిది వందల ఎకరాల భూమిని దళితులకు ఇచ్చారన్నారు పాలకులు ప్రజాప్రతినిధులు దళితులను బెదిరించి దోపిడీ చేస్తున్న జిల్లా స్థాయి అధికారులు పట్టించుకోవడం లేదన్నారు వైసీపీ ప్రభుత్వంలో ప్రారంభమైన దోపిడీ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఆగలేదన్నారు కేవలం రెండు వందల పదహారు ఎకరాల వరకే మైనింగ్ అనుమతులు ఇచ్చారని అనుమతులు అతిక్రమించి దోపిడీ యథేచ్ఛగా కొనసాగుతుందన్నారు దీనితో సామాన్య రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతూనే ఉందన్నారు అక్కడ జరిగే అక్రమ మైనింగ్కు అధికారులు సంబంధం లేదని తప్పించుకుంటున్నారని ఆరోపించారు ఎవరికీ సంబంధం లేకుండా ఎలా మైనింగ్ చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు మైనింగ్ ఆపే వరకు బీజేపీ పోరాటం చేస్తూనే ఉంటుందని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ప్రతిపాడు బీజేపీ ఇన్ఛార్జ్ కుండల సాయి కుమార్ యాదవ్ చోడిశెట్టి రమేష్ జ్యోతుల రాజేష్ తదితరులు పాల్గొన్నారు ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశానికి కాకినాడ జిల్లా ఈ ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటి ప్రోగ్రాం మండల స్థాయి వరకు తీసుకెళ్తూ ఈ నిర్వహిస్తూ ఉన్నాం దాంట్లో ముఖ్యంగా స్వదేశీ అనేటువంటి ఏదైతే అంశం మోడీ గారు భారతదేశానికి మరొకసారి గిఫ్ట్గా ఇచ్చారో అంటే మన యొక్క ప్రొడక్ట్స్ మనమే కొనుక్కోవాలి మనం ఇతర దేశాల మీద డిపెండ్ కాకూడదు అనేటువంటిది మెయిన్ స్లోగను అదేవిధంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి పీపుల్ కూడా ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలనేటువంటిది మోడీ గారు మనకి ఇచ్చినటువంటి పిలుపు దాంట్లో భాగంగా వాజ్పేయి గారి జయంతి ఇరవై ఐదో తేదీన డిసెంబర్ నుండి అప్పటి వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా మంచి విలువలతో ఏ విధమైనటువంటి ఎలిగేషన్స్ ఏ విధమైనటువంటి తప్పుడు పనులు జరగకుండా ఉండేటువంటి విధానాన్ని అటువంటి సొసైటీని కావాలని కోరుకుంటూ ఉంటారు దీంట్లో భాగంగా మనకి నిరంతరం రామేశంపేట నుండి చాలామంది మన పార్టీ నాయకులు కార్యకర్తలు కంప్లైంట్స్ చెప్తా ఉన్నారు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆనూరు కొండపల్లి రామేశంపేట గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే కొండ ఉందో ఆ కొండ మీద ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది అనేటువంటిది మనకు వచ్చినటువంటి కంప్లైంట్స్లో ఆన్సర్స్ వెంటనే తక్షణం స్పందించి మైన్స్ డీడీ గారితో మాట్లాడి కంప్లైంట్ చేయడం జరిగింది వారు వెంటనే నేను వెరిఫై చేస్తానని చెప్పారు కొంతకాలం మైనింగ్ ఆగింది ఇల్లీగల్గా జరుగుతుంది తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు సో దానివల్ల మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ ఇటు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కానీ కూడా మనం ఇలాంటి ఇల్లీగల్ జరుగుతుంది తక్షణం దీన్ని ఆపాలి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది ఎందుకు రామేశ్వరంపేటలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంటే కనుక పట్టించుకోవాల్సిన అవసరం వస్తుందంటే అది డైవర్సిఫైడ్ వైల్డ్ లైఫ్ అనేటువంటి ప్రదేశం అంటే దాదాపు తొమ్మిది వందల ఎకరాలు భూభాగం కలదది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ గారు ఆ భూమిని దళితులకి కేటాయించి వారు వ్యవసాయం చేసుకుని ఎకరా ముప్పై సెంట్లు ఒక్కొక్కరికి ఎలాట్ చేయడం జరిగింది అది అయిపోయిన తర్వాత ఎన్టీ రామారావు గారు ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయిన తర్వాత వారికి కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా వారు అక్కడ ఉన్నటువంటి బోర్వెల్స్ అదేవిధంగా పవర్ అన్నీ కూడా వారికి ఇవ్వడం జరిగింది తర్వాత ఈ మైనింగ్ మాఫియా స్లోగా అక్కడ ఎంటర్ అవ్వడం తద్వారా వారి భూముల్ని వారు లోపరుచుకొని తీసుకోవడం తద్వారా దళితుల యొక్క భూముల్ని అన్యాక్రాంతంగా వారు మైనింగ్ చేయడం కార్యక్రమం జరిగింది రీసెంట్గా లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలలో మన జిల్లా కలెక్టర్ గారు ప్రస్తుతం ఉన్నటువంటి షాన్మోహన్ గారు అదేవిధంగా మైన్స్ డీడీ గారు అందరూ కూడా ప్రదేశానికి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది ఇది హిందువులో కూడా ఈ ఆర్టికల్ పబ్లిష్ అయింది ఇన్స్పెక్ట్ అయ్యి అక్కడ రెండు వందల పదహారు ఎకరాలకి మనం అఫీషియల్గా మైనింగ్ పర్మిషన్ ఇచ్చామని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది మిగతా భూమి అంతా కూడా ఎక్కడ కూడా పర్మిషన్ లేదు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు తర్వాత ఎవరికీ కూడా ఏ విధమైనటువంటి మైనింగ్ పర్మిషన్ ఇవ్వలేదు అయినప్పటికీ కూడా మనకు గూగుల్ లుక్అవుట్స్లో కానీ మన రెగ్యులర్గా చూస్తున్నటువంటి విధానంలో కానీ వందలాది లారీలు ఇల్లీగల్గా మైనింగ్ మైనింగ్ తొలగించుకుంటూ వెళ్తూ ఉన్నాయి రెడ్డి గ్రేవాళ్ళని దీన్ని మనం స్పెసిఫిక్గా డీడీ గారితో లాస్ట్ దాకా అంటే దాదాపు నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి వారు కంప్లైంట్స్ చెప్పడం వారు ఇలా చేయడం చేశారు కలెక్టర్ గారు చెప్పాం ఇప్పుడు మీడియా ముఖంగా మీకు కూడా తెలియజేస్తున్నాం ఇక్కడ ఏదైతే మన పొల్యూషన్కి ఎక్కువగా అవకాశం వచ్చేటువంటి ప్రదేశాలు ఏదైతే ఉన్నాయో డస్ట్ వాటర్ పొల్యూషన్ అవుతుంది డస్ట్ పొల్యూషన్ అవుతుంది అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వైల్డ్ లైఫ్ కూడా తీవ్రంగా నష్టపోయి అక్కడ ఏమీ లేకుండా అయిపోయింది ఇవాళ మనం అక్కడ చూస్తే కనుక మనకు ఒకప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా రోడ్డు మీద వెళ్తుంటే కనుక అంత గ్రీనిష్నెస్తో మన మంచి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా మంచి గాలితో ఉండేటువంటి ప్రదేశం ఇవాళ డస్ట్ ధూళితో ఉండడం అనేది మనందరికి కూడా చాలా బాధాకరమైన విషయం తక్షణం ఈ మైనింగ్ ఇల్లీగల్ మైనింగ్ని పచ్చలోని ఆపాలి అదేవిధంగా విధంగా ఇప్పటిదాకా ఎవరైతే మైనింగ్ ఇల్లీగల్గా చేశారో వారందరి మీద కూడా కేసులు వేసి వారి నుంచి ఎప్పుడు కూడా ఇంకా మైనింగ్ యాక్టివిటీ చేయకుండా వారిని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా తప్పకుండా అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ పని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం